భగవద్గీత 6వ అధ్యాయము, షష్ఠాధ్యాయం, ధ్యాన యోగం, శ్లోకం 21 నుంచి 30 వరకు.
సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః.
తాత్పర్యం: ఏ స్థితిలో యోగి ఇంద్రియ నిరపేక్షము, బుద్ధిగ్రాహ్యము, అతీంద్రియము అయిన అనంతసుఖాన్ని అనుభవిస్తాడో మరియు ఏ స్థితిలో ఉంటే యోగ ఆత్మతత్వం నుండి అణుమాత్రమైన చలింపకుంటాడో.
యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దున్హఖేన గురుణాపి విచాల్యతే.
తాత్పర్యం: ఏ స్థితిని పొందితే యోగి తదితరమైన లాభాలను ఉన్నతమైన వాటిగా భావించడో, దేనిలో స్థితమైతే శస్త్రనిపాతం శీతోష్టాలు మొదలైన మహాదున్హకాల చేత కూడా చలించకుండా ఉంటాడో.
తం విద్యాద్దున్హఖ సంయోగ వియోగం యోగసంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యో యోగో అనిర్విన్న చేతస్.
తాత్పర్యం: దున్హకానికి ఆత్యంతిక నివృత్తి కలుగడం అనే ఆ స్థితిని యోగమని గ్రహించు. విసుగులేని చిత్తంతో పట్టుదల పూని ఈ యోగాన్ని అభ్యసించాలి.
సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వా నశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః.
తాత్పర్యం: తా సంకల్పం వల్ల కలిగే కామములనన్నిటినీ సంపూర్ణంగా త్యజించి మనస్సుచేత ఇంద్రియ సమూహాన్ని సమస్త విషయాల నుండి మరలించి.
శనైః శనై రుపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతై ఆత్మసంస్థం మనః కృత్వా న కీదపి చింతయేత్.
తాత్పర్యం: పూర్వజన్మ సంస్కారం చేత మనస్సు చలిస్తే ధైర్యంతో కూడిన బుద్ధితో మనస్సును మెల్లమెల్లగా ఉపరతమొనర్చు మరియు ఆత్మయందు మనస్సును నిలిపి మరి ఇతరమేమి కూడా చింతించకూడదు. అంటే ఆత్మయే అంతా, ఆత్మకంటే మరేదీ లేదు అని తత్వనిష్ఠ పొందాలి. ఇదే యోగానికి సంబంధించిన పరమవిధి.
యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమేతత్ ఆత్మన్యేవ వశం నయేత్.
తాత్పర్యం: చంచలము అస్థిరము అయిన మనస్సు ఏ ఏ విషయాల దశకు పరుగెడుతుందో ఆయా విషయాల నుండి మరల్చి ఆత్మయందే స్థిరమునర్చాలి.
ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం.
తాత్పర్యం: ఇలా ప్రత్యాహారాదులతో మనస్సును మళ్లీ మళ్లీ వశమునర్చుకునే యోగికి రజోగుణం క్షయమైన వెంటనే సమాధిసుఖం లభిస్తుందని బోధిస్తున్నాడు. ప్రశాంతచిత్తుడు, మోహాదిశూన్యుడు, నిష్పాపుడు, బ్రహ్మభావాపన్నుడు అయిన యోగియే పరమసుఖాన్ని పొందుతాడు.
యుష్యునేవం సదాత్మానం యోగి విగతకల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమస్నుత్.
తాత్పర్యం: ఈ రీతిగా మనస్సును సర్వదా యోగయుక్తమునర్చి నిష్పాపుడైన యోగియే అనాయాసంగా బ్రహ్మానుభూతి చేత కలిగే అత్యంతిక శాంతిని, మోక్షాన్ని పొందుతున్నాడు.
సర్వభూతస్థ మాత్మానం సర్వభూతాని చాత్మన్ ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః.
తాత్పర్యం: బ్రహ్మసాక్షాత్కార స్థితి వర్ణించబడుతోంది. సమాహితచిత్తుడైన పురుషుడు సర్వభూతాలలో బ్రహ్మాన్ని దర్శిస్తూ తన ఆత్మను బ్రహ్మాదిస్థావరాంతంగా గల సర్వభూతాలలోనూ సర్వభూతాలను తన ఆత్మలోనూ దర్శిస్తూ ఉంటాడు.
యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి. తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి.
తాత్పర్యం: సర్వభూతాలలో నన్ను దర్శించేవాడు, నాలో సర్వభూతాలను చూసేవాడు అయిన పురుషునికి నేను అదృశ్యుడను కాను, అతడు నాకు అదృశ్యుడు కాడు. ప్రత్యక్షుడునై కృపాదృష్టితో అతనిని అనుగ్రహిస్తాను.
భగవద్గీత షష్టాధ్యాయం ధ్యానయోగం శ్లోకం 21 నుంచి 30 వరకు క్లుప్తముగా.
ఏ స్థితిలో యోగి ఇంద్రియ నిరపేక్షము, బుద్ధిగ్రాహ్యము, అతీంద్రియము అయిన అనంతసుఖాన్ని అనుభవిస్తాడో, మరియు ఏ స్థితిలో ఉంటే యోగి ఆత్మతత్వం నుండి అణుమాత్రమైన చలింపకుంటాడో, ఏ స్థితిని పొందితే యోగి తదితరమైన లాభాలను ఉన్నతమైన వాటిగా భావించడో, దేనిలో స్థితమైతే శస్త్రనిపాతం శీతోష్టాలు మొదలైన మహాదుహకాల చేత కూడా చలించకుండా ఉంటాడో, దుహకానికి ఆత్యంతిక నివృత్తి కలుగడం అనే ఆ స్థితిని యోగమని గ్రహించు. విసుగులేని చిత్తంతో పట్టుదల పూని ఈ యోగాన్ని అభ్యసించాలి. సంకల్పం వల్ల కలిగే కామములనన్నిటినీ సంపూర్ణంగా త్యజించి మనసుచేత ఇంద్రియసమూహాన్ని సమస్త విషయాల నుండి మరలించి పూర్వజన్మ సంస్కారం చేత మనస్సు చలిస్తే ధైర్యంతో కూడిన బుద్ధితో మనసును మెల్లమెల్లగా ఉపరతమునర్చు మరియు ఆత్మయందు మనసును నిలిపి మరి ఇతరమేమి కూడా చింతించకూడదు. అంటే ఆత్మయే అంతా, ఆత్మ కంటే మరేదీ లేదు అని తత్వనిష్ఠ పొందాలి. ఇదే యోగానికి సంబంధించిన పరమవిధి. చంచలము అస్థిరము అయిన మనస్సు ఏ ఏ విషయాల దశకు పరుగెడుతుందో ఆయా విషయాల నుండి మరల్చి ఆత్మయందే స్థిరమునర్చాలి. ఇలా ప్రత్యాహారాదులతో మనసును మళ్లీ మళ్లీ వశమునర్చుకునే యోగికి రజోగుణం క్షయమైన వెంటనే సమాధిసుఖం లభిస్తుందని బోధిస్తున్నాడు. ప్రశాంతచిత్తుడు, మోహాదిశూన్యుడు, నిష్పాపుడు, బ్రహ్మభావాపన్నుడు అయిన యోగియే పరమసుఖాన్ని పొందుతాడు. ఈ రీతిగా మనసును సర్వదా యోగయుక్తమునర్చి నిష్పాపుడైన యోగియే అనాయాసంగా బ్రహ్మానుభూతి చేత కలిగే అత్యంతిక శాంతిని, మోక్షాన్ని పొందుతున్నాడు. బ్రహ్మసాక్షాత్కార స్థితి వర్ణించబడుతోంది. సమాహితచిత్తుడైన పురుషుడు సర్వభూతాలలో బ్రహ్మాన్ని దర్శిస్తూ తన ఆత్మను బ్రహ్మాదిస్థావరాంతంగా గల సర్వభూతాలలోనూ సర్వభూతాలను తన ఆత్మలోనూ దర్శిస్తూ ఉంటాడు. సర్వభూతాలలో నన్ను దర్శించేవాడు, నాలో సర్వభూతాలను చూసేవాడు అయిన పురుషునికి నేను అదృశ్యుడను కాను, అతడు నాకు అదృశ్యుడు కాడు. ప్రత్యక్షుడునై కృపాదృష్టితో అతనిని అనుగ్రహిస్తాను.